దశరథనందన రామా దయాసాగర రామా, దశరథనందన రామా దయాసాగర రామా, అహల్యోద్ధారక రామా శాప విమోచన రామా, రఘుకుల తిలక రామా జయ జానకి జీవన రామా, దశరథనందన రామా దయాసాగర రామా. Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలతో శ్రీరామదాస చరితం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తెలుగు వారందరికీ కూడా పరిచయం అక్కర్లేని పేరు ఏదైనా ఉంది అంటే రామభక్తుడైన శ్రీరామదాసు వారు. అసలు పేరు కంచర్ల గోపన్న. ఆయన 1620వ సంవత్సరంలో ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో జన్మించడం జరిగింది. ఆ తర్వాత తహసీల్దారుగా భద్రాచలంలో భద్రాచల ఆలయ నిర్మాణ పనుల్లో ఉండగా మరి ఆ విషయం తెలుసుకున్న అక్కడి నవాబు మరి కంచర్ల గోపన్న గారిని 12 ఏళ్ల పాటు చెరసాలలో బంధించడం జరిగింది. ఆ చెరసాలలో కంచర్ల గోపన్న అంటే మన రామదాసు వారు ఉన్నప్పటికీ బాధపడుతున్నప్పటికీ కూడా రాముడి మీద ఎన్నో చక్కటి పాటలను రచించారు. పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా అంటూ రాముణ్ణి స్తుతిస్తూ రామదాసుల వారు పలుకే బంగారమాయనా అంటూ చక్కటి పాటను రచించారు. ఆ తరువాత రాముల వారి కోసం సీతమ్మని వేడుకుంటూ నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే అంటూ ఆ సీతమ్మ తల్లిని రాములవారి కోసం కూడా వేడుకున్నారట. మరి ఆ రాములవారు అప్పటికీ కూడా మరి ఆయన మాట విన్నాడో లేదో, ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అంటూ మరింత కోపంతో ఆ రామచంద్రుల వారి మీద రామదాసుల వారు ఎన్నో రచించడం జరిగింది. ఇలా ఆ పాటలన్నీ కూడా ఇప్పటికీ కూడా మనందరం కూడా పాడుకుంటూనే ఉన్నాం. ఇక మరి రామదాసు వారి వారసత్వ పరంపరలో భాగంగా ఆయన ముని మనవడైనటువంటి కంచర్ల వెంకటరమణ గారు శ్రీరామనవమి శుభవేళ మన భక్తి స్టూడియోలో ఉన్నారు. భద్రాచల ఆలయ విశిష్టతతో పాటు రామచంద్రు అంటే శ్రీరామదాసు వారి జీవిత చరిత్ర గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
గురుగారు నమస్కారం.
జై శ్రీరామమ్మ. శ్రీరామనవమి శుభాకాంక్షలు మీకు, Bhakthi TV వాళ్ళ ప్రేక్షకులకు.
జై sriram రమణ గారు అని మీకు పేరు, అందుకేనేమో జై sriram అని అన్నారు ముందుగా. సో ఆ పేరు మీకు అసలు ముందుగా రావడం వెనుక ఆంతర్యం ఏమిటి?
అంటే యాక్చువల్లీ మామూలుగా నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నెమ్మదిగా చేసుకుంటూ వస్తూ తార్బండలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు చిన్నప్పుడు నాకు ఒక గురువు గారు బోధన చేశారు మూలమంత్రము. అది చేయటం 5వ క్లాసు నుంచి నేను మొదలెట్టాను. అది చేస్తూ చేస్తూ ఒక వయసు వచ్చిన తర్వాత తార్బండలో ప్రదక్షిణాలు చేస్తూ, ప్రదక్షిణాలు అయిన తర్వాత ఒక మూలగా కూర్చున్నప్పుడు ఒక ప్రత్యక్షమైన మహానుభావులు కనబడి ఒక తండ్రి ఒక కొడుకుని అథారిటీగా చెప్పినట్టుగా, ఏం చేస్తున్నావయ్యా అంటే రామనామం చేస్తున్నానండి అన్నాడు. రామనామం చేద్దు కానీ నా కాళ్ళు కడగమన్నాడు. కాళ్ళు కడగమంటే కండువా పక్కన పెట్టి కాళ్ళు కడిగేసి పెద్దవాళ్ళకి కడిగినట్టుగా కడిగి కండువా తీసుకొచ్చి తుడుద్దామనే టైం లోపల ఆయన మాయమైపోయారు. సరే మాయమైపోయారు కదా అని నేను అంత జాసపట్టలేదు. ఉద్యోగపరంగా యాక్చువల్లీ హైదరాబాద్ అంటేనే ఆదరాబాదరా, మెకానికల్ లైఫ్. సో ఆ మూమెంట్లో మర్చిపోవటం అనేది జరిగింది. తర్వాత భద్రాచలం వెళ్ళటం జరిగింది. ఇంకో గుడికి వెళ్ళాలనిపించకుండా సత్రంలో పనిచేయటం అనేది జరిగింది. పనిచేయటం అంటే నాకు ఎప్పుడో చిన్నప్పటి నుంచి అన్నదానాలు, వడ్డన్లు, ఇస్తళ్ళు తీయటం అనేది నాకు ప్రాముఖ్యత, అంటే ఇష్టం. దాంట్లో ఉన్న తృప్తి, మనం ఎంత తృప్తికరంగా కలిగిన భోజనం తిన్నా అంత తృప్తి కలగదు, కళ్ళమటి నీళ్ళు వచ్చేస్తాయి. అలాంటి ఆప్యాయతతో ఉంటా. అలాగే ఇస్తళ్ళు తీయటం 3 రోజులు చేసిన తర్వాత భద్రాచలం కళ్యాణం చూసుకుని మళ్ళా తిరిగి వచ్చిన తర్వాత ప్రముఖులు నీకు ఇలా కలవటం అదృష్టం. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో భగవంతుడే వచ్చి నేనే భగవంతుడిని అని చెప్పినా మనం నమ్మం. ఎందుకంటే కళ్ళకి పొరలు కప్పి ఉంటాయి, అంటే మనం వాళ్ళని గుర్తించలేము. అట్లాంటి మహానుభావులు. సో 41 రోజులు దీక్షలో ఉన్నప్పుడు తార్బండలో 23వ రోజున నాకు స్వామివారు కనబడ్డారు. ఆయనే కనబడి నాకు జై sriram అంటాం, మంత్రం జపం చేయటం 3 సార్లు అనమంటాం. అప్పటి నుంచి జై sriram అంటాం, ప్రతి వాడిని పలకరించడం అనేది జై శ్రీరామ్తో పలకరించడం. 3 ఏళ్ల క్రితం జాపాలికి వెళ్ళటం, కనుక్కుని 108 సార్లు హనుమాన్ చాలీసా చేసి 108 సార్లు ప్రదక్షిణాలు చేసి, అక్కడ హిమాలయాస్ నుంచి వచ్చే స్వామీజీలు ఉంటారు, వాళ్ళ చేత ఆశీస్సులు తీసుకుని ఒక జెండా పాత్యం. ఏంటిదంటే ప్రతి ఇంటా హనుమంతుల వారి జెండా ఉండాలనే సంకల్పము. దాని తర్వాత నాద నీరాజనం అనేది మండపం ఉంది తిరుమలలో, అక్కడ అఖండ హనుమాన్ చాలీసా 450 మంది చేత చేయించాం.
అక్కడ అదొకటి అయింది స్వామివారి సన్నిధిలో. అప్పటి నుంచి ప్రతి మంగళవారం శనివారం నేను ఇంట్లో నా కోసం నా ఫ్యామిలీ కోసం చేసుకుంటూ 10 మంది చేత చేయిస్తూ ఉద్యోగపరంగా అనుకూలంగా చూసుకుని ప్రతివాడిని జై శ్రీరామ్ అంటాం. హనుమాన్ చాలీసా ఎక్కడ ఉంది అంటే అక్కడ, రాములు హనుమంతుల వారు ఎక్కడుంటే రాములు వారు ఎక్కడ ఉంటారో, హనుమంతుల వారు ఎక్కడుంటే రమణ అక్కడ ఉంటాడు. సో ఆ పరంగా జై శ్రీరామ్ రమణ అని పేరు వచ్చింది.
రామదాసు గారి 11వ వారసులుగా మీ ఫ్యామిలీ పరంగా అసలు బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, మీ ఆధ్యాత్మిక యాత్ర వివరిస్తారు?
మా ఫ్యామిలీస్లో మా బాబాయ్ గారు శ్రీనివాస్ గారు అని ఉన్నారు, కొత్తగూడెంలో ఉంటారు. ఆయన భద్రాచలం అటు వెళ్ళటం అది జరుగుతుంది. తర్వాత 11వ తరం నేను కంచర్ల వంశీయులు అని భద్రాచలం అని నేను చేసే కార్యక్రమాలందరూ ఒక 50-60 మంది ఫ్యామిలీస్ ఉన్నారు. వాళ్ళందరూ నన్ను చూస్తూనే ఉంటారు. కాకపోతే ఎవరికి వాళ్ళు ఉద్యోగాల పరంగా విడిపోవటం అనేది జరిగింది. కొంతమంది వినుకొండలో ఉన్నారు, గుంటూరులో ఉన్నారు, నర్సరావుపేటలో ఉన్నారు, అలాగే విజయవాడలో ఉన్నారు, ఇక్కడ చందానగర్లో ఉన్నారు.
శ్రీరామనవమి అంటే ముందుగా ప్రతి ఒక్కరి మదిలో స్ఫురించేది మాత్రం భద్రాచలమే. అదే భద్రాచలంలో ఈ శ్రీరామనవమి వేడుకలు మీ ఊహ తెలిసినప్పటి నుండి అసలు ఎలా ప్రారంభమయ్యాయి, ఎలా జరుగుతాయి, అసలు ఇప్పటికీ మీరు చిన్నప్పుడు ఏదైతే చూసిన పరంపర ఉందో అది ఇప్పటికీ కొనసాగుతుందంటారు?
కంచర్ల గోపన్న గారు వాళ్ళ మేనమామలైన అక్కన్న మాదన్న గారు తానిషా గారి దగ్గర చేసేవారు. వాళ్ళ అమ్మగారు ఆకతాయిగా ఈ పిల్లడు తిరగటం ములాన సహజంగా యంగ్ ఏజ్ యూత్ ఏజ్లో తిరుగుతున్నాడు, ఏదో ఒక పరంగా ఉద్యోగం ఇప్పిస్తారేమో అనే భావంలో వాళ్ళ అక్కన్న మాదన్న గారిని పిలిపించి పిల్లల్ని తీసుకెళ్లారు.
అవును.
తీసుకెళ్ళి రాజుగారికి చెప్పించి తానిషా గారికి చెప్పించి పర్మిషన్ తీసుకుని హుస్నాబాద్ దగ్గర ఆయనకి తహసీల్దార్గా వేశారు. సో ఈయన వెళ్ళేటప్పుడు అక్కడంతా అడవుల ప్రాంతాల్లో అట్లా వెళ్తూ చూసుకుంటూ వెళ్ళారు, సహజంగా పాటలు పాడుకుంటూ. అది అటు వెళ్ళిన తర్వాత ఈయన తహసీల్దారుగా అంటే ప్రాపర్టీ ట్యాక్సెస్ అవి కలెక్షన్స్ కూడా చేస్తూ ఉండాలి. ఆ చేయటంలో అన్ని ఊళ్ళు వెళ్ళటము, అడయార్లలో వెళ్ళటం మూలాన అంతే జరిగింది. సో భద్రుడు అనే మహర్షి, భద్ర మహర్షి అంటారు ఆయన్ని. ఆయన తపస్సు చేయటం మూలాన రాములు వారు ప్రత్యక్షమయ్యారు కోదండ రాముడిగా. ఆ ప్రత్యక్షం అయ్యటం అప్పటికి ఈయన వెళ్ళేటప్పటికి అది విగ్రహాలుగా ఉన్నాయి. ఆ విగ్రహాలను చూసి తప్పించిపోయాడు. ఏమని అంటే ఎండకి ఎండి, వానకి వాన, ధూళికి ధూళి పట్టమే కానీ ఆయనకి గోపురం అనేది లేదు. అది చూడటం మూలాన ఆయనకి మనస్సు చలించి ఒక సంకల్పం చేసి గుడి కడితే బాగుంటుందనే సంకల్పంలో ఆయన అనుకున్నారు. కానీ ఆయన స్వతహా రాజు కాదు, రాజు అయితే ఎన్నో కోట్లు ఉంటాయి, కానీ ఈయన ఒక ఓన్లీ ఎంప్లాయీ. అయితే ప్రజలకి చెప్పటం మూలాన ప్రజలు ఎలాగో 10 రూపాయలు ఇచ్చేది 15 రూపాయలలాగా ఇచ్చారు. 5-5 రూపాయలు అన్నీ తీసుకుని ఆయన కొంతమంది ఇచ్చారు, కొంతమంది నగలుగా ఇచ్చారు. అవన్నీ కలుపుకుని గుడి కట్టడం అనేది జరిగింది. గుడి కట్టడంలో మిగిలిన బ్యాలెన్స్ అంటే 10 రూపాయలు చొప్పున తానీషా గారికి ఇవ్వాలి కదా, అవి వాటిల్లో 9 లక్షల్లో 6 లక్షలు ఈయన గుడికి కేటాయించి 3 లక్షలు మాత్రం పంపించగలిగారు. సో మీడియేటర్స్ మధ్యవర్తులు వాళ్ళు ఏం చేశారంటే రామదాసు గారిని అంటే గిట్టని వాళ్ళు ఫిర్యాదు చేశారు. ఏంటి మీకు ఇవ్వాల్సిన డబ్బంతా వీళ్ళు గుడికి కట్టించారు, అది ఇది చేశారు, రాంగ్ వేలో వాడారని. దానికి ఆయన కోపం వచ్చి ఈయనని బంధించడానికి జైల్లో గోల్కొండ ఫోర్ట్లో 12 years ఉన్నారు. ఆయన తహసీల్దార్గా చేసింది 12 ఏళ్ళు,
ఉన్న 12 ఏళ్ళు అక్కడే ఉన్నారు.
జైల్లో కూడా 12 ఏళ్ళు ఉన్నారు. సో అట్లా ఆయన 1620లో జన్మించడం, 1649-50లో గుడి కట్టారు. ఆ గుడి కట్టేటప్పుడు స్వామివారు ఆయనకి కటాక్షించి శ్రీ భక్త రామదాసుగా పేరిచ్చారు. అక్కడ ప్రత్యేకత మిగతా గుళ్ళ కంటే దానికి ప్రత్యేకత ఏంటంటే ఇప్పటికీ గుడి దర్శనం కాని పక్షంలో బాధపడక్కల్లా, హనుమంతుల వారు ఇప్పటికీ తిరుగుతూనే ఉంటారు. అంత మహిమ గలది.
భద్రాచలంలో ఆ టెంపుల్ చుట్టూతా. ఓకే. అయితే ఇప్పుడు భద్రాచలంలో కళ్యాణం అంటే మా ముందుగా తలంబ్రాలు గురించి మాట్లాడుకోవాలి. తలంబ్రాలు కూడా అక్కడ కళ్యాణానికి ఒక నెల 2 నెలల ముందు నుంచి గోటితో ఒలుస్తారు అనేది అది నానుడిగా వస్తోంది.
అవును.
సో దానిపై మాకు ఒకసారి వివరిస్తారు.
ఇప్పుడు భద్రాచలం మామూలుగా తెలంగాణలో అక్షింతలు అంటే పసుపు కలర్లో ఉంటాయి తలంబ్రాల బియ్యం అనేది.
అవును.
వెస్ట్ గోదావరి సైడ్లో తెల్ల తెల్ల బియ్యం ఉంటాయి. అటు సైడు రెడ్ కలర్లో ఉంటాయి, లైట్ గుల్నార్ అంటారు. గుల్నార్ అంటే గులాబీలో అదొక ఫేమస్ పేరు అది సెంట్. గుల్నార్ కలర్ అనేది తానీషాకి వరము.
ఓ.
గుల్నారు ముత్యాలు గవర్నమెంట్ ఇవ్వాలి సెంట్. అందుకని మీరు భద్రాచలం ముత్యం ఇప్పుడు తిరుపతికి వెళ్ళేసి వచ్చామంటే లడ్డు తెచ్చావా అని అడుగుతారు. లడ్డు ఎంత ఫేమస్సో భద్రాచలం వెళ్ళేసి వచ్చామంటే భద్రాచలం అక్షింతలు ముత్యాలు తెచ్చారా అని అంటారు.
తలంబ్రాలు అంటాం. అవును.
సో అట్లా ప్రాముఖ్యత ఉన్నది ఆయనకి. అందుకనే ప్రతి ఏడాది 6 నెలలు ముందర ఉభయ రాష్ట్రాల్లో నేను సుమారుగా 250 కేజీలు అందరి చేత ఒలిపిస్తాను, ఒడ్లు తెప్పించి ఒలిపించటం కూడా అతి ఆప్యాయత ప్రేమతో రామనామం జపం చేసుకుంటూ కొంతమంది పాటలు పెట్టుకుంటూ ఒలుచిన తర్వాత అది మళ్ళీ భద్రాచలం ఎవరితో ఒకరి ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. అది పంపించి అక్కడ కళ్యాణం సామూహిక అంటే సంకల్పం చేసిన తర్వాత ఎండోమెంట్స్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మళ్ళీ కళ్యాణం తలంబ్రాలుగా అయిన తర్వాత అది ప్రసాదంగా అందరికీ ఇవ్వటం అనేది జరుగుతుంది.
అందరూ పంచుతారు.
అందుకని అక్కడ కలిపేది హోలీ రోజునే కలుపుతారు.
ఓకే.
కలిపి మిగతా వచ్చినవన్నీ ఆ టైంలో మళ్ళీ మిక్స్ చేసేస్తారు. కానీ హోలీ రోజున కలపటమే ఆ ప్రాముఖ్యత. అందుకని ఇప్పుడున్న ప్రజెంట్లో గుల్నార్ అంటారు దాన్ని, అందుకనే రెడ్ కలర్లో వస్తాయి.
సో మీరన్నారు ఇందాక తానీషా వారు ముత్యాల తలంబ్రాలు సమర్పించేవారు అని చెప్పి.
అవును
అంటే అప్పుడు ఆయన ఆలయ నిర్మాణం పనుల్లో ఉన్నప్పుడు ఆయనకి కొంచెం కోపం వచ్చి రామదాసు వారిని జైల్లో వేయించడం జరిగింది.
అవును
ఆ తర్వాత ఆయనే స్వయంగా మళ్ళీ టెంపుల్కి విచ్చేసి తలంబ్రాలు, ముత్యాల తలంబ్రాలు ఇవ్వడం జరిగింది.
ఆయన అవును.
ఆ ఘటనలు, ఆ సంఘటనల గురించి జనరల్గా ఏం చెప్తారు అసలు?
ఇప్పుడు సహజంగా రామదాసు గారు బందీఖానాలో ఉన్నప్పుడు ఆయన ఎంతో బాధపడ్డారు, కష్టపడ్డారు. బాధపడినా గోడలకి ఆయన చెక్కారు, రాములు వారిని కానీ హనుమంతుల వారిని కానీ సీతాదేవిని చెక్కారు బాధపడుతూ. ఇట్లా వేడుకున్నా పోని కనీసం ఆయన డైరెక్ట్ వేడుకోకపోయినా అమ్మవారిని వేడుకుంటే అవుతుందనే భావంలో అదొకటి ట్రై చేశాడు.
అవును.
ట్రై చేసినా కానీ కావట్లేదు అంటే ఎవరికో ఖర్చు పెట్టాను కాదు, నీకే ఖర్చు పెట్టాను నాయన, నీకు చేశాను, మీ తమ్ముడికి చేశాను, శత్రుఘ్నుడికి చేశాను, అలాగే అమ్మవారికి చేయించాను, నేనేం తినలేదు, అది చెప్తే చాలు కదా వినగనని.
అవును.
అప్పుడు ఏం చేశారంటే వీళ్ళు అప్పట్లో ఋషులు దీంట్లో ఉన్నవారు కదా, వేషధారణ కోసం లంగర్హౌస్ డౌన్లో ఒక రాముల వారికి మీసాలు ఉండవు, రాముల వారికి లక్ష్మణస్వామికి. కానీ అక్కడ ఒక గుడి ఉంది, వాళ్ళు భటువులు సోల్జర్స్గా వేషధారణ అక్కడ వేశారు. సో ఆ టెంపుల్ ఇప్పటికీ ఉంది, మీసాల రామాలయం అంటారు.
ఇక్కడ లంగర్ హౌస్లో.
లంగర్హౌస్ డౌన్లో బాబు కాటన్ ఉంది, దాని పక్కనే ఉంది.
ఓహో.
సో అక్కడ వేషధారణ వేసి ఈ వీళ్ళకి తానీషా గారి దగ్గరికి వెళ్ళి భటుల్లాగా వెళ్ళి 6 లక్షలు మాడాలు ఇచ్చి తిరిగి ఆయనకి రిసిప్ట్ ఇచ్చి విడిపించమని చెప్పి కోరారనమాట. సో ఆ పరంగా అదొక టెంపుల్ చాలా ఫేమస్,
అయితే గోల్కొండకి రామలక్ష్మణులే వచ్చి ఆ పైకం అంతా చెల్లించడం జరిగింది. సో ఇప్పటికే అది ఇంకా మనకు లైవ్గా అది అక్కడికి వచ్చారు అనేదే నిదర్శనం ఇంకా గోల్కొండ కోటకి.
చాలా. ఇప్పుడు మనకు హైదరాబాదే కాదు, తెలంగాణే కాదు, ఉభయ రాష్ట్రాల్లో రాములు వారు నడయాడిన దారి
దారి. అవును. మరి అక్కడ సీతమ్మ వారిని, రాముల వారిని కూడా జైల్లో ఉండి కూడా ఆయన చెక్కడం జరిగింది. విగ్రహాలు కూడా అక్కడ ఇప్పటికీ ఉన్నాయి.
ఉన్నాయి
అయితే అది కూడా ఒక దేవాలయం లాంటిదే.
దేవాలయమే. మొన్న 2 నెలల క్రితము మేము గోల్కొండ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని 11 సార్లు హనుమాన్ చాలీసా చేసి 1 కేజీ సింధూరం తీసుకెళ్ళి నేను సింధూరం రావటం చాలీసా చేస్తూ అక్కడ ఒక 50-60 మంది చాలీసా చేసాం.
ఆహా. ఓ.
చేసి వచ్చిన వాళ్ళకి కొబ్బరికాయలు ప్రసాదాలు అందరినీ ఎంతమంది ఉంటే అంత ఒక 108 కొబ్బరికాయలు తీసుకెళ్ళాం. అక్కడ కొట్టించి చేసి అంతా చేసాం. అంటే అక్కడ కూడా ప్రాముఖ్యత ఒక మందిరం లాగా చెయ్యాలనే భావం.
అవును.
ఆ సింధూరం ఎన్నాళ్ళయిందో అందుకని సింధూరం కూడా రాయించడం అనేది జరిగింది 2 నెలల క్రితం.
అక్కడ కూడా కళ్యాణం చేస్తే బాగుంటుందేమో కదా గురుగారు మరి.
చేయాలి. అసలు చాలీసానే మొదలెట్లా, మొన్న మొదలెట్టాం.
ప్రతి హనుమంతుల వారి గుళ్ళల్లో హనుమాన్ చాలీసా చెయ్యాలనే సంకల్పము, తర్వాత పునర్వస నక్షత్ర ప్రకారం రాముల వారికి కళ్యాణాలు రామాలయాల్లో జరగాలని ఆల్రెడీ ఒక 10-12 గుళ్ళు మొదలైనవి. అన్ని గుళ్ళకి చెప్పటం, చేయటం, అలాగే అందరు ఈవోళ్ళు కలవటం అనేది జరుగుతోంది. ఈ పరంగా చేస్తే బాగుంటుంది ప్రాముఖ్యత అని చెప్పి భావనలో చేస్తున్నాం అన్నమాట.
భద్రాచల ఆలయ నిర్మాణం భాగంలో భాగంగా స్వామివారికి అమ్మవారికి ఆ కూడుకున్న పైకంతోనే ఆయన నగలు కూడా చేయించారు మీ తాతగారు. సో అలా ఆ నగల విషయంలో అప్పుడు చేయించిన అమ్మవారికి ఏదైతే పుస్తల తాడు ఉందో, 1600 సంవత్సరంలో చేయించిన పుస్తల తాడు అంటే మామూలు విషయం కాదు. అది ఇప్పటికీ అమ్మవారి మెడలో అదే వేస్తూ ఉన్నారు
కళ్యాణానికి వేస్తారు.
కళ్యాణానికి.
ఇప్పుడు రాములు వారికి కానీ లక్ష్మణస్వామి గారికి అమ్మవారికి చేసిన నగలు మ్యూజియంలో పెడతారు. ఆ రోజు కళ్యాణం ప్రాముఖ్యత దానికి పెడతారు. ఇప్పుడు కళ్యాణం సహజంగా గర్భగుడిలో చేయాలి, కానీ ఈయన ఉద్దేశం ప్రకారం సహజంగా గర్భగుళ్ళల్లో అర్చకులకే పర్మిషన్, బయట ప్రాంగణంలో కళ్యాణం చేయాలనేది శాసనం ఆయనది.
గుళ్ళో కాకుండా బయట.
గుళ్ళో కాకుండా కళ్యాణం ప్రాంగణంలో చేస్తే 10 మంది కాదు వందల మంది చూస్తారనే భావంలో అక్కడ చేశారు. అదే పరంగా ప్రాముఖ్యత అదే జరుగుతుంది.
సో ఇప్పటికీ పుస్తల తాడు కూడా, పసుపు తాడు కూడా
పుస్తక తాడు కూడా రామదాసు గారు ఒకటి చేయించారు. ఉభయాలు అంటే వియ్యంకుడు వియ్యంకుడు వీళ్ళు ఇద్దరు చేశారు.
కలిసి చేసుకున్నారు.
వాళ్ళిద్దరిది రామదాసు గారు, అందుకే 3 ఉంటాయి. 3 మంగళసూత్రాలు ఆ రోజు వేస్తారు.
ఆ రోజే వేస్తారు.
ఇప్పటికీ చూడొచ్చు మ్యూజియంలో అలా చింతాకటపడం అదొకటి.
చింతాకు పథకం ఒకటి.
తర్వాత కలిగిత్తు రాయి అనేది రాములు వారికి కిరీటం టైప్లో చేశారు, ఇట్లా వంగి ఉన్నట్టుంది చిన్నది
అవును, వాటికి రామదాసు వారే స్వయంగా ఖర్చు చేయడం జరిగిందని విన్నాము.
ఖర్చు చేశారు. కాకపోతే ఏంటంటే సహజంగా భక్తులు చేసిన డబ్బు అది, కానీ రాములు వారు అక్కడ కట్టారు కదా రిసిప్ట్, సో అందుకని రాములు వారు ఆయన నగలు ఆయన చేయించుకున్నారు.
అవును.
సహజంగా గుళ్ళకి భక్తులు అది చేస్తూ ఉంటారు కదా, అట్లా ఆయన చేసుకోవటం అనేది జరిగింది.
అవును, ఆయన నగలు ఆయన్నే చేసుకోవడం జరిగింది. ఓకే, ఇక గర్భాలయ గోపురం విషయం మాట్లాడుకుందాం గురుగారు. ఏకశిలతో చేశారు అని విన్నాం. సో అది ఎప్పటిది, ఏనాటిది, అప్పుడుదేనా అసలు? ఇప్పటికీ అది కొలమానంగా ఉంది అసలు.
దాదాపు 33 టన్నుల బరువుది అక్కడ వెలిసింది కొండనే సరిచేసి చేశారు వాళ్ళు. చేయటం వలన ఎత్తలేరు, చేయలేరు, దాన్నే సరిదిద్ది చేయటం ప్లస్ అలాగే అది కూడా చేశారు కదా అని సుదర్శన చక్రం పెడదామనే ఆలోచనలో దాదాపు 8-9 సార్లు ప్రయత్నించారు. చేయించటం, పెట్టటం, పడిపోతాం. ఈయన ఎందుకో గోదావరిలో నదిలో స్నానం చేస్తుంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఆయనకు ఒకటి ఏదో తగిలింది. తగిలి కళ్ళు తీసి చూస్తే చక్రం. అదే చక్రము ఆయనకి కల్లో కనపడ్డదో ఏమో తెలియదు, అది తీసుకొచ్చి పెట్టింది. ఇక ఏళ్ల నాటిది అది అట్లానే ఉండిపోయింది. సో అనుకోవటం ఏంటంటే మన రాములు వారే సుదర్శన విష్ణుమూర్తి సుదర్శన చక్రం పంపించారనే భావనలో అది ఉంది.
ఆయనకే దొరికే విధంగా, నదిలో దొరికే విధంగా ఆయన్నే పెట్టించడం, ఇవన్నీ సంకల్పం అంతే, అది వారి వారి సంకల్పం అంతే.
ఆయనకే దొరికింది, ఆయనే పెట్టారు. అట్లా సంకల్పం అంతే.
ఓకే. ఇక భద్రాచలం ఎంటర్ అవ్వగానే ఈ భద్రకొండ అనేది ఉంటుంది అని అన్నారు.
అవును,
ఆ భద్రకొండ దగ్గర ఇలా చెవు పెట్టి వింటూ ఉంటే నా రామనామ జపం వినిపిస్తుంది అని అంటారు.
రామనామం, ఎస్,
అంటే ఇది నిజంగా ఇప్పుడు మనము వెళ్ళి చూస్తే వినిపిస్తుందా?
నిజంగా ఉంది.
మీరు విన్నారా?
ఉన్నాను, లేదు ఉన్నది, ఇప్పటికీ ఉంది.
ఏమైనా నిదర్శనాలు ఉన్నాయా?
ఎవ్వరు వెళ్ళినా రామ్ అని కొన్ని కొండల్లో ఖాళీ ప్రదేశంలో మనం రామ్ అంటే ఎట్లా రీసౌండ్ ఇస్తూ ఉంటుందో అట్లా ఉంటుంది.
రీసౌండ్ వస్తుంది.
యాక్చువల్లీ ఆయన పైన పాదుకలు ఉన్నాయి రాములు వారు. అంటే నేను ఎక్కడ వెళ్లకుండా ఉంటానని నువ్వు అట్లా పెట్టావని చెప్పి, ప్లస్ భద్రుడవటం మూలాన ఆయనకి వరం కూడా ఇచ్చారు. అందుకే పేరు భద్రాచలం.
భద్రుడు.
భద్రుడు అడిగిన దాని ప్రకారం రాములు వారు రావటం, ఆ పరంగా అది భద్రాచలం గుడి మందిరం అనేది.
ఒక గొప్ప రామభక్తుడు మీ ఇంట్లో మీ తాతగారుగా, మీరు మనవడిగా, అది అదృష్టం మీకు. సో ఇన్నేళ్లుగా మీ పరంపర 11వ వారసులుగా మీరు కొనసాగిస్తున్నారు కాబట్టి ఏవైనా మెమరీస్ ఉన్నాయా ఇంట్లో? మీ పెద్దవాళ్ళు అప్పుడు రామదాస్ గారితో ఉన్న అనుబంధం గురించి ఏమైనా చెప్తూ ఉంటారు?
ఇప్పుడు రామదాసు గారు తర్వాత, అంటే రామదాసు గారు ఉన్నప్పుడే వాళ్ళ అబ్బాయి గారు ఉండేవారు, రఘురామ శర్మ గారు. వారు అంత అంటే ఈయన ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే అమ్మా, ఒక తండ్రి చేసిన తర్వాత కొడుకు ఆ లైన్లోకి వెళ్ళరు సహజంగా, ఉద్యోగపరంగా కానీ భక్తిపరంగా కానీ.
అవును.
సో కొన్ని అట్లా అట్లా డైవర్షన్స్ అవుతూ ఇంతమంది వంశాలు అంటే జనరేషన్స్ దాటిపోవటం వలన అపారమైనది లేవు.
అవును.
కాకపోతే అందరూ ఉన్నారు. 9వ తరమైన పాండురంగ శర్మ గారని మహానుభావులు, ఆయన MA MED వినుకొండలో ఉండేవారు. అలాగే మన నేలకొండపల్లిలో విద్యుత్ కళాపీఠం అనేది ఒక పెట్టారు, కళాపీఠం అని ట్రస్ట్. ఆ వాళ్ళల్లో ఆయన మా తాతగారితో తిరిగిన ఆయన ఊనం వెంకయ్య గారు, అయితే 96 ఏజ్ ఆయన ఇప్పటికే ఆయన ఉన్నారు.
ఇప్పుడున్నారు. ఓ.
అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు, ఫోన్లు చేస్తూ ఉంటారు.
మీ ఆధ్యాత్మిక యాత్ర ఇప్పుడు ప్రజెంట్ ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేయబోతున్నారు హనుమత్ ఉపాసకులుగా?
ఇప్పుడు ఏం లేదు, సంకల్పం ఎలాగో చేసాం జాబాలీలో. ప్రతి హనుమాన్ గుళ్ళల్లో హనుమాన్ చాలీసా చేసేట్టు ప్రతి మంగళవారం, శనివారం. అలాగే రాములు వారి పునర్వస నక్షత్ర ప్రకారం కళ్యాణాలు చేస్తే సో అట్లా.
సో ఇప్పుడు భద్రాచలం కళ్యాణంలో ఇంకా అభిజిత్ లగ్నం అనేది ఇంకా ఫిక్స్డ్, అదే ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు కూడా.
అవును, అది
సో మీ వంశం అంతా కూడా ఈ కళ్యాణంలో పాలు పంచుకుంటుంటారు గురుగారు.
తప్పకుండా వీలున్నంత వరకు అందరూ పాల్గొంటారు.
కళ్యాణం రోజు. సో
అంటే ఉద్యోగపరంగా అందరు రాకపోయినా కొంతమంది కలవటం.
ఓకే. ఇక అంటే భద్రాచల రాముడి కళ్యాణానికి అంటే ఎందుకంత ప్రాసెస్? ఇప్పుడు మనకు ఎన్నో దేవాలయాలు రామాలయాలు ఉన్నప్పటికీ కూడా రామదాసు వారు కట్టించి నిర్మాణంలో జరిగిన భద్రాచల రాముడికి సీతమ్మ వారికి కళ్యాణం అంటేనే వాళ్ళది మనం గుర్తొస్తుంది, మనం ఇందాక స్ఫురించుకున్నట్టు అందరూ మాట్లాడుకుంటుంటారు. సో భద్రాచల కళ్యాణానికి ఎందుకంత ప్రాశస్త్యం అంటారు?
భద్రాచలంలో వీళ్ళు అడవుల్లో తిరుగుతూ వాళ్ళ దగ్గరుండి 25 to 30% గుడి కంప్లీట్ అవుతుంది అన్నప్పుడు వీళ్ళు వెళ్ళిపోతారు. అప్పటిదాకా వాళ్ళు ఉన్నారు. దాని దగ్గరలో ఇప్పుడు భద్రాచలం నుంచి 39 కిలోమీటర్లు పర్ణశాల.
అవును.
పర్ణశాలలో అమ్మవారు 6 అడుగుల చీర ఇప్పటికీ ఆ కొండ మీద చీర కనపడుతుంది.
ఆ అడుగులు, ఆ అడుగులు అవి దాని నీడ అంతా కనిపిస్తూ ఉంటుంది.
అడుగులు కనపడితే ఆవిడ నీళ్ళల్లో చిన్న చిన్న నీళ్ళల్లో ఆడుకున్నవంటే నీళ్ళు ఇట్లా వేయటం, రాములు వారు ఎప్పుడు వస్తారనే ఆ భావం అవన్నీ అక్కడ చూడొచ్చు.
అవును.
ప్లస్ రావణాసురుడు అమ్మవారిని తీసుకెళ్ళేప్పుడు మట్టి కింద నుంచి భూమిని అది కూడా అక్కడ
అక్కడే ఉంది ఇప్పటికీ కూడా. ఇవన్నీ ఉన్నాయి, భగవంతుడు ఉన్నాడు అనడానికి.
అది ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అక్కడ జరగదు అనేది ఏమీ లేదు.
శ్రీరామనవమి శుభవేళ రాముడి గురించి ఏం నేర్చుకోవాలి, ఆయన నుండి ఏం తెలుసుకోవాలంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా 16 గుణాల్లో ఏ ఒక్క గుణం తీసుకున్నా ధర్మాన్ని కాపాడిన వారు అవుతారు. ఒకళ్ళని అన్యాయం చేయకుండా కష్టపడాలి. కష్టపడకుండా అనేది రాదు. ఎందుకంటే ఆ ఎంజాయ్మెంట్, సాటిస్ఫాక్షన్. ఇప్పుడు మీరే లేడీస్ ఉన్నారమ్మా, అన్నం మీ చేతులతో మీరు వండి మీరు తింటే ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో, కష్టపడ్డది రూపాయి 2 రూపాయలు సంపాదించిన దాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఖర్చు పెడతారో ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది.
శ్రీరామనవమి పండగ శుభవేళ భక్త రామదాసు వారి 11వ వారసులుగా ముని మనవడిగా మా స్టూడియోకి విచ్చేశారు. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలతో పాటు ఆ వంశం గురించి మీరు ఎన్నెన్నో పంచుకున్నారు. అలాగే వారితో ఉన్న అనుబంధం, మీ ఫ్యామిలీతో ఉన్న అనుబంధం, మా అందరితో ప్రేక్షకులతో, అలాగే భక్తి ఎటువంటిది అనే విషయంపై కూడా మా అందరితో చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
జై sriram.
జై sriram. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వీక్షించారుగా శ్రీరామనవమి పండగ శుభవేళ శ్రీరామదాస చరితం ప్రత్యేక కార్యక్రమాన్ని. మరొక్కసారి ప్రేక్షకులందరికీ రాముని ఆశీస్సులు, సీతమ్మ వారి అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలతో మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.